akashvaninizamabad కేంద్రం. మీరు వింటున్నారు akashvaninizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నవంబర్ 14 ప్రపంచ మధుమేహ దినోత్సవం జరుపుకుంటున్నాం మనం. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది మధుమేహ వ్యాధి బారిన పడి, అంటే డయాబెటీస్ బారిన పడి మరణిస్తున్నారు. భారతదేశంలో 10 కోట్ల మందికి పైగా ఈ డయాబెటీస్ బారిన పడినారు. ఈ డయాబెటీస్ అనేది ఇప్పుడు సైలెంట్ కిల్లర్. ఎందుకంటే ఈ వ్యాధి గురించి మనం తెలుసుకునే లోపే ఇది అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిపోయి వారి శరీరంలోని అన్ని ఆర్గాన్స్ను దెబ్బతీస్తుంది. ఈరోజు మనకు ఈ అంశంపై మంచి అవగాహన కల్పించడానికి, డయాబెటీస్ గురించి, దాని నివారణ, చికిత్స గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఎండోక్రినాలజిస్టు Dr. K. శృతి రెడ్డి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, మా శ్రోతలందరి తరపున ఈ కార్యక్రమానికి స్వాగతం. మేడం, అసలు డయాబెటీస్ అంటే ఏంటి? ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది?
నమస్తే అండి. నా పేరు కే శృతి. నేను ఎండోక్రైనాలజిస్ట్. డయాబెటీస్ అనేది chronic life style disorder. Diabetes అనేవి మెయిన్గా 2 టైప్స్ చూస్తుంటాము, type 1 diabetes, type 2 diabetes. మనకి పెద్దవాళ్ళలో వచ్చేది యూజువల్గా టైప్ 2 డయాబెటీస్ అంటారు. దాంట్లో ఏంటంటే మన ప్యాంక్రియాస్ నుండి ఇన్సులిన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ ఇన్సులిన్ హార్మోన్ రిలీజ్ అయినది సరిగ్గా పని చేయకుండా ఉంటే అది టైప్ 2 డయాబెటీస్. అదే చిన్నపిల్లల్లో కామన్గా చూసేది టైప్ 1 డయాబెటీస్. అది ప్యాంక్రియాస్ నుంచి బీటా సెల్స్ నుంచి వచ్చే ఇన్సులిన్ అనేది తగ్గిపోవడం అండ్ ఇన్సులిన్ హార్మోన్ సరిగ్గా రిలీజ్ అవ్వకుండా ఉండడం, అది టైప్ 1 డయాబెటీస్. ఇంకా వేరే వేరే రకాల డయాబెటీస్ కూడా ఉన్నాయి. అందులో ఇంకొకటి ఏంటంటే జెస్టేషనల్ డయాబెటీస్. అది ప్రెగ్నెన్సీ వాళ్ళలో మెయిన్గా వచ్చేది జెస్టేషనల్ డయాబెటీస్. ఇంకా వేరే డయాబెటీస్ వచ్చేసి ప్యాంక్రియాటిక్ డయాబెటీస్ అని, ప్యాంక్రియాస్కి సంబంధించిన డిసీజెస్ ఉండే వాళ్ళలో ప్యాంక్రియాటిక్ డయాబెటీస్ ఉంటుంది. ఇవి మనం కామన్గా చూసేవి. ఇంకా వేరే వేరే సిండ్రోమ్స్లో డయాబెటీస్ అట్లా కూడా ఉంటాయి.
మేడం, అలాగే ఇప్పుడు బయట చూసినట్లయితే చాలామంది డాక్టర్లు డయాబెటీస్ స్పెషలిస్ట్ అని, డయాబెటాలజిస్ట్ అని ఇలా రకరకాలుగా వచ్చారు. అసలు డయాబెటీస్కి సంబంధించి సరైన డాక్టర్ ఎవరు మేడం?
డయాబెటీస్కి సంబంధించి సరైన డాక్టర్ అంటే ఇందులో సూపర్ స్పెషాలిటీ చేసిన వాళ్ళైతే ఎండోక్రైనాలజిస్ట్ అంటారు. వాళ్ళు ఏంటంటే డిఎం కానీ డిఎన్బి కానీ ఎండోక్రైనాలజీ కోర్స్ చేసింటారు 3 years, MD general medicine or MD paediatrics తర్వాత. అది లేదంటే ఎండి జనరల్ మెడిసిన్ చేసిన వాళ్ళు కూడా డయాబెటీస్ చూడొచ్చు. జనరల్ మెడిసిన్ చేసి డయాబెటాలజీ కోర్స్ చేసి ఉంటారు, అట్లా కూడా డయాబెటీస్ చూడొచ్చు.
అయితే మేడం, మామూలుగా డయాబెటీస్ వచ్చింది అని చెప్పడానికి మనకు ముందుగా ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి? ఏ లక్షణాలను చూసి ఇది డయాబెటీస్కి సంబంధించింది, మనకి డయాబెటీస్ ఉంది అని గుర్తించవచ్చు?
డయాబెటీస్ వచ్చిన లక్షణాలు ఏంటంటే ఎక్కువగా మూత్రానికి వెళ్ళడం, ఎక్కువగా ఆకలేయడం, ఎక్కువ దాహం వేయడం, బాగా వెయిట్ తగ్గిపోవడం, బాగా వీక్నెస్ అనిపించడం, లేదా చూపు కొంచెం తగ్గడము, ఏమైనా దెబ్బ తగిలితే వెంటనే మానకుండా టైం పట్టడము, రిపీటెడ్గా ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావడం, యూరిన్ ఇన్ఫెక్షన్స్ అలాగా, ఇవన్నీ డయాబెటీస్ లక్షణాలు. కానీ మోస్ట్లీ 50% ఆఫ్ the పీపుల్లో ఇవేమీ లేకుండా జస్ట్ టెస్ట్ చేసుకున్నప్పుడు డయాబెటీస్ బయటపడచ్చు.
అసలు డయాబెటిస్ సంబంధించి రీడింగ్స్ ఏంటి మేడం? అంటే ఏది ఏ లెవెల్లో ఉంటే డయాబెటీస్ వచ్చిందంటాం మనం?
దీనికి మనము 75 grams oral glucose tolerance test అని చేస్తాము. దాంట్లో ఏంటంటే ఫాస్టింగ్లో షుగర్ అనేది more than or equal to 126 ఉంటే డయాబెటీస్ ఉన్నట్టు, లేదా 2 hours after glucose tolerance test 200 పైన ఉంటే డయాబెటీస్ ఉన్నట్టు, లేదా 3 months average sugar HbA1c అది 6.5 లేదా పైన ఉంటే డయాబెటీస్ ఉన్నట్టు.
అలాగే మేడం, ఇప్పుడు ఈ డయాబెటీస్ ఎందుకు వస్తుంది అంటే కొంతమందికి ఏమనుందంటే షుగర్ బాగా తింటే షుగర్ వచ్చేస్తుంది అన్న అపోహ కూడా ఉంది. ఇది అపోహ అంటారా? షుగర్ తిన్న వాళ్ళకి షుగర్ వస్తుందా?
డైరెక్ట్గా షుగర్ తిన్న వాళ్ళకి అలా షుగర్ రాదు. మన ఒబేసిటీ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఫామ్ అవుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, కానీ ఆ ఇన్సులిన్ సరిగ్గా ఫంక్షన్ చేయదు. అంటే మన బాడీలో ప్రతి సెల్కి గ్లూకోజ్ వెళ్ళాలంటే ఇన్సులిన్ కావాలి. లైక్ మజిల్కి, అడిపోస్ టిష్యూకి ఇన్సులిన్ కావాలి. ఇప్పుడు ఇన్సులిన్ అనేది పని చేయలేదు అనుకోండి, అప్పుడు డయాబెటీస్ వస్తుంది. అది మెయిన్గా ఇప్పుడు షుగర్స్ ఎక్కువ తింటున్నారు, ప్రాసెస్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు అంటే వాళ్ళు ఒబేస్ అయిపోతారు, వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది, దానివల్ల డయాబెటీస్ వస్తుంది.
మరి అయితే లీన్గా ఉన్న వాళ్ళకి కూడా షుగర్ వస్తుంది కదా మేడం, దానికి కారణాలు ఏమై ఉండొచ్చు?
దానికి కారణాలు ఏంటంటే మోస్ట్లీ జెనెటిక్స్ ఉంటుంది. అండ్ ఏజ్ పెరిగే కొద్దీ కొంతమందిలో ఇది ప్యాంక్రియాస్ ఫంక్షన్ తగ్గిపోయి బీటా సెల్స్ నుంచి ఇన్సులిన్ వచ్చేది తగ్గిపోతుంది. అది ఒకటి. ఇంకా లీన్గా ఉండే వాళ్ళలో కూడా అంటే అనుకుంటాం చూడ్డానికి లీన్గా ఉన్నారని, కానీ వాళ్ళకి కూడా అంటే లివర్లో ఫ్యాట్ డిపాజిషన్ అట్లా ఉండొచ్చు, అబ్డామినల్ ఒబేసిటీ ఉండొచ్చు, చూడ్డానికి సన్నగా ఉండొచ్చు కానీ ఓన్లీ అబ్డామెన్ చుట్టూ ఫ్యాట్ డిపాజిషన్ అట్లా ఉండి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది, దానివల్ల కూడా డయాబెటీస్ రావచ్చు.
మేడం ఇంకొకటి, మామూలుగా ఇప్పుడు మీరు ఇన్సులిన్ రెసిస్టెన్సీ అంటున్నారు. ఇన్సులిన్ రెసిస్టెన్సీకి అసలు ఇన్సులినే ఉత్పత్తి కావడానికి తేడా ఏంటి?
అస్సలు బీటా సెల్స్ అనేవి డ్యామేజ్ అయిపోయి అసలు ఇన్సులినే రిలీజ్ అవ్వలేదంటే అది టైప్ 1 డయాబెటీస్లో ఉంటుంది, టైప్ 2 డయాబెటీస్లో కూడా లేటర్ స్టేజెస్లో ఉంటుంది. ఇప్పుడు మామూలుగా టైప్ 2 డయాబెటీస్లో ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, కానీ ఆ ఇన్సులిన్ అనేది సరిగా ఫంక్షన్ చేయదు, దాన్ని రెసిస్టెన్స్ అంటారు. మన ఒక హార్మోన్ ఉంటుంది కానీ అది ఫంక్షన్ చేయకపోతే దాన్ని రెసిస్టెన్స్ అంటారు. సో దానివల్ల వచ్చేది టైప్ 2 డయాబెటీస్.
ఈ డయాబెటీస్ వచ్చే కండిషన్కి ముందు కండిషన్ ఏమైనా ఉందా? అక్కడితో మనం దాన్ని స్టాప్ చేయగలిగే కెపాసిటీ మనకు ఉంటుందా మనం ప్రయత్నిస్తే?
ప్రీ డయాబెటీస్ అంటారు లేదా బార్డర్ లైన్ డయాబెటీస్ అని వింటుంటాం మనము. దాన్ని మనం ఎట్లా గుర్తుపట్టాలంటే ఫాస్టింగ్ టెస్ట్ చేసుకుంటున్నప్పుడు FBS వచ్చి 100 పైన ఉంటుంది. 100 to 125 మధ్యలో ఉంటే ప్రీ డయాబెటీస్ అంటారు. లేదా PPBS అంటే పోస్ట్ ప్రాండియల్ షుగర్స్ వచ్చి 140 to 199 ఉంటే, లేదా HbA1c 5.7 to 6.4 ఉంటే ఇవన్నీ ప్రీ డయాబెటీస్ కింద కన్సిడర్ చేస్తాం. ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది నియర్ ఫ్యూచర్లో. సో వాళ్ళు తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్తలు ఏంటంటే డయాబెటీస్ రాకుండా ఉండడానికి వారంలో కనీసం 150 మినిట్స్ అనేది ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ బరువు తగ్గాలి. 5 to 10% wait కానీ తగ్గితే షుగర్కి ప్రీ డయాబెటీస్ నుంచి డయాబెటీస్కి ప్రోగ్రెస్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. అండ్ ఒకవేళ డాక్టర్ని అడ్వైస్ చేస్తే మెట్ఫార్మిన్ అనే ట్యాబ్లెట్ యూస్ చేయొచ్చు డాక్టర్ అడ్వైస్ చేసినప్పుడు.
మేడం, ఇంకొకటి, భారతదేశంలో రోజు రోజుకి ఈ డయాబెటిక్ కేసులు పెరుగుతున్నాయి. మిగతా కంట్రీస్తో పోలిస్తే భారతదేశంలోనే ఈ కేసులు ఎందుకు ఎక్కువ పెరుగుతున్నాయి? దానికి కారణాలు ఏమంటారు?
మెయిన్గా ఏంటంటే మనకి ఇండియన్స్కి అంటే ఏషియన్స్కి వెయిట్ తక్కువ ఉన్నా కూడా అబ్డామినల్ ఒబేసిటీ ఎక్కువ ఉంటుంది. అండ్ ఆ విజరల్ అడిపోస్ టిష్యూ వల్ల ఎక్కువ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. సేమ్ ఇప్పుడు ఒక అమెరికన్ని ఇండియన్ని తీసుకుంటే సేమ్ వెయిట్ ఉండే వాళ్ళకి ఇండియన్స్కి ఎక్కువ ఫ్యాట్ పర్సంటేజ్ ఉంటుంది, అబ్డామినల్ ఒబేసిటీ ఎక్కువ ఉంటుంది వాళ్ళకంటే. అండ్ మన డైట్ కూడా ఎక్కువ కార్బోహైడ్రేట్ ప్రిడామినెంట్ డైట్ కదా, లైక్ ఎక్కువ రైస్ ఇవన్నీ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ప్రిడామినెంట్స్ వల్ల. అండ్ ఇప్పుడు వస్తున్న వెస్టర్నైజ్డ్ కూడా లైక్ అన్ని ప్రాసెస్డ్ ఫుడ్ తినడము ఇవన్నీ ఎక్కువ అయిపోయి ఇంకా డయాబెటీస్ ఎక్కువ అవుతుంది.
అయితే మేడం, ఇంకొక మామూలుగా అందరూ ఆలోచించేది ఏంటంటే, మనం ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఈ వెస్టర్న్గా ఈ పిజ్జాలు, బర్గర్లు ఏవైనా కావచ్చు, ఇవన్నీ మనం తీసుకున్న దానికంటే వెస్టర్న్ కంట్రీస్లో ఎక్కువగా తీసుకుంటారు. కానీ వాళ్ళతో పోలిస్తే మన ఇండియాలోనే ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి అంటున్నారు.
అదే మన ఇండియాలో అది చెప్తున్నాను కదా, సేమ్ బాడీ వెయిట్కి అబ్డామినల్ ఒబేసిటీ అనేది ఎక్కువ ఉంటుంది ఇండియన్స్కి compare to other ethnicities. So మనకి జెనెటిక్గానే ఎక్కువ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఫుడ్డే కాకుండా మనిషికి డయాబెటీస్ రావడానికి స్ట్రెస్ కూడా ఎక్కువ కారణం అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం మేడం?
ఇప్పుడు ఏదైనా స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు అన్ని హార్మోన్స్ సరిగా ఫంక్షన్ చేయవు. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు స్లీప్ సరిగ్గా లేదనుకోండి, 7 to 8 hours sleep అనేది ఉంటే అప్పుడు మనకి బాడీలో కార్టిసాల్ అనేది బ్యాలెన్స్డ్గా మెయింటైన్ అవుతుంది. లేదు అంటే అన్ని హార్మోన్స్ ఫ్లక్చుయేట్ అయ్యి ఒకదానికొకటి అన్ని లింక్లో ఉంటాయి ఎండోక్రైన్ హార్మోన్స్ అన్నీ. సో అప్పుడు డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఆటోమేటిక్గా స్లీప్ డిస్టర్బ్ అయితే ఫుడ్ హ్యాబిట్స్ డిస్టర్బ్ అవుతుంది, అన్నీ డిస్టర్బ్ అవుతాయి.
ఈ ఒక్కసారి డయాబెటీస్ వచ్చిందంటే ఇప్పటికీ చదువుకున్న వాళ్ళకి కూడా 90% డయాబెటీస్ వచ్చిందంటే చావు తప్ప ఇంకో చాయిస్ లేదు అనే భయం చాలామందిలో ఉంది. డయాబెటీస్ వచ్చిన దగ్గర నుంచి డయాబెటీస్ కంటే దానివల్ల భయంతో ఎక్కువ మంది వీక్ అయిపోతున్నారు. దీనికి మీరేమంటారు మేడం?
అట్లా అంత భయపడాల్సిన పనేం లేదు. డయాబెటీస్ వచ్చినప్పుడు మనం దాన్ని కరెక్ట్‌గా డాక్టర్ దగ్గర చూపిచ్చి, కరెక్ట్‌గా మెడిసిన్స్ వేసుకొని, రెగ్యులర్‌గా ఫాలో అప్‌లో ఉండి, డైట్, ఎక్సర్సైజ్ అవన్నీ కరెక్ట్‌గా మెయింటైన్ చేస్తూ, షుగర్ లెవెల్స్ నార్మల్ టార్గెట్ రేంజ్‌లో మెయింటైన్ చేస్తా ఉంటే నార్మల్ పీపుల్ లాగా మెయింటైన్ చేయొచ్చు. రెగ్యులర్‌గా మనం చేసుకోవాల్సిన చెకప్స్ అన్నీ చేసుకుంటూ, లైఫ్ స్టైల్, డైట్ ఫాలో అయితే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు.
ఇప్పుడు ఈ షుగర్ లెవెల్స్ అదుపులో లేకపోతే మనకి డయాబెటీస్ అనేది ప్రత్యక్షంగా కనపడేది ప్రాబ్లం ఏం కాదుగా మేడం. జనరల్గా షుగర్ లెవెల్స్ అదుపులో లేకపోతే మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి మెయిన్గా?
మెయిన్‌గా ఇప్పుడు డయాబెటీస్ అనేది కంట్రోల్ లేకపోతే అన్ని బాడీస్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. మెయిన్‌గా ఏందంటే మనకి అర్లీగా స్ట్రోక్ రావడం కానీ, హార్ట్ అటాక్స్ రావడం కానీ, అండ్ మెయిన్ ఐస్ మీద ఎఫెక్ట్ పడుతుంది షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు. చూపు తగ్గడము, రెటినా ప్రాబ్లమ్స్ రావడము, అండ్ న్యూరోపతి అంటారు. అంటే లైక్ మనకు కాళ్ళకి వాటికి స్పర్శలు తగ్గిపోవడము, ఏదైనా దెబ్బ తగిలినా మనకి తగిలినట్టు తెలీదు అట్లా, అండ్ వాస్కులో ఆల్ బ్లడ్ వెసల్స్ అన్నీ బ్లాక్ అవ్వడము, అట్లా ప్రాబ్లమ్స్. అంటే త్వరగా అర్లీగా యంగ్ ఏజ్లో స్ట్రోక్ రావడం, ఎంఐ, హార్ట్ అటాక్ రావడం, ఇవన్నీ మనకి డయాబెటీస్ కంట్రోల్లో పెట్టుకొని, బీపీ కంట్రోల్లో పెట్టుకొని, కొలెస్ట్రాల్ అవన్నీ కంట్రోల్లో పెట్టుకుంటే ప్రివెంట్ చేయొచ్చు.
ఒక్కసారి డయాబెటీస్ వచ్చిన తర్వాత తిరిగి దాన్ని మామూలు స్థితిలోకి తీసుకురాలేమా?
ఇనిషియల్గా ఒబేసిటీ వల్ల గాన డయాబెటీస్ వచ్చిందంటే మనం వెయిట్ లాస్ అయితే ఒక 10 to 15% దాకా వెయిట్ లాస్ అయితే డయాబెటీస్ అనేది రివర్స్ చేయొచ్చు. ఇది ఎప్పుడు పాసిబుల్ అంటే అర్లీగా, లైక్ రీసెంట్గా డయాగ్నోజ్ అయింది. సో మనం రీసెంట్గా డయాగ్నోజ్ అయిన దాన్ని with modifications, life style modification కానీ, విత్ మెడిసిన్స్ కానీ, వెయిట్ కానీ తగ్గి మనం మళ్ళీ హెచ్బిఏవన్సీని, షుగర్ లెవెల్స్ని నార్మల్ స్టేజ్కి తీసుకెళ్ళచ్చు. కానీ వన్స్ మనం నార్మల్ స్టేజ్కి తీసుకెళ్ళిన తర్వాత కూడా రెగ్యులర్గా దాన్ని మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి రివర్స్ అయింది మళ్ళీ రాకుండా ఉంటుందా అట్లా చెప్పలేము. ఒకసారి రివర్స్ అయినా కూడా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మనం చెక్ చేసుకుంటూ మనం డాక్టర్ దగ్గర ఫాలో అప్ అవుతూ ఉంటే మంచిది.
మేడం, మామూలుగా ఈరోజు మార్కెట్లో మనకి సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ డయాబెటీస్ గురించి ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయాలు చెప్తున్నారు. కంప్లీట్గా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో చేయొచ్చని, అలాగే వాళ్ళు చెప్పే డైట్లో కొంతమంది కంప్లీట్గా ఫ్రూట్సే తినమంటారు, కొంతమంది డైరెక్ట్గా ప్రోటీన్ ఫుడ్ తినండి, కార్బోహైడ్రేట్స్ మానేయండి అంటారు, ఇంకొంతమంది రకరకాల సజెషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఫాలో అవ్వచ్చా? అసలు ఫ్రూట్స్ తినొచ్చా తినకూడదా? రైస్ తీసుకునేటప్పుడు ఇలాంటి వాటి గురించి ఏమైనా చెప్తారా?
ఇలా డయాబెటీస్కి మెయిన్గా ఏంటంటే బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకోవాలి. ఏది ఇప్పుడు ఫ్రూట్స్ ఒక్కటే తీసుకోవాలి, రైస్ మొత్తానికే మానేయాలి అట్లా ఏమి ఉండదు. ఇప్పుడు రైస్ కూడా తీసుకోవచ్చు. ఏంటంటే ఒక ప్లేట్ తీసుకుంటే దాన్ని 4 భాగాలుగా డివైడ్ చేస్తే దాంట్లో 1/4 అనేది మన ప్లేట్లో రైస్ ఉండొచ్చు.
మిగతా 1/4 అనేది ప్రోటీన్ ఉండాలి. ప్రోటీన్ అంటే ఏదైనా పప్పు, rajma, chana, soya, chicken, eggs, fish ఇలాగా. అండ్ ప్లేట్లో హాఫ్ మాత్రం వెజిటబుల్స్ ఉండాలి. ఆ హాఫ్లో ఒక పోర్షన్ సలాడ్ లాగా తీసుకోవాలి, ఇంకో పోర్షన్ వెజిటబుల్స్ కర్రీ లాగా కానీ రైతా లాగా కానీ తీసుకోవచ్చు.
ఇప్పుడు డయాబెటీస్కి కారణం షుగర్ అయితే మనం షుగర్ని కంప్లీట్గా అవాయిడ్ చేసినప్పుడు షుగర్ తగ్గాలి. అయితే మార్కెట్లో రకరకాల స్వీట్నర్స్ ఉన్నాయి. ఇవి స్వీట్గా ఉన్నా సరే షుగర్కు ప్రాబ్లం లేదు, మీరు తీసుకోవచ్చు అంటున్నారు. అటువంటి వాటిలో మనం ఎటువంటి స్వీట్నర్స్ వాడచ్చు?
డయాబెటీస్కి కారణం షుగర్ కాదు. డయాబెటీస్ వచ్చిన వాళ్ళు షుగర్ని అవాయిడ్ చేయాలి. లైక్ ఇప్పుడు చాలామంది పేషెంట్స్ షుగర్ ఆపేస్తారు, కానీ షుగర్ తినట్లేదు మ్యామ్, బెల్లం తింటున్నాం అంటారు. బెల్లం షుగర్ రెండు ఒకటే. బెల్లం అయినా షుగర్ అయినా హనీ అయినా అన్నీ అవాయిడ్ చేయాలి. అండ్ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ కూడా షుగర్ ఫ్రీ డ్రింక్స్ అని దొరుకుతాయి, అవి కూడా ఏం మంచిది కాదు, అవి కూడా అవాయిడ్ చేయడం బెటర్. ఒకవేళ ఆర్టిఫిషియల్ స్వీట్నర్ ఏదన్నా తింటున్నా కూడా అది చాలా లెస్ క్వాంటిటీస్లో తినాలి. అవి ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తాయి, వాటి వల్ల కూడా హెల్త్కి ప్రాబ్లమే. బెటర్ అన్ని షుగర్స్ అవాయిడ్ చేయడం. అండ్ మెయిన్గా ఈ కూల్ డ్రింక్స్ అనేది కూడా ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగి డయాబెటీస్ డెవలప్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. కూల్ డ్రింక్స్ అనేది చాలా బ్యాడ్, అవి కూడా అవాయిడ్ చేయాలి. All maida foods, junk, bakery foods avoid చేయాలి. ప్రాసెస్డ్ మీట్స్ అంటారు కదా, అవి అవాయిడ్ చేయాలి. ప్యాకేజ్డ్ ఫుడ్స్, ప్యాకెట్లలో దొరికే ఫుడ్ అంతా అవాయిడ్ చేయాలి.
ఈ డైరీ మిల్క్కి సంబంధించిన పదార్థాలు మేడం?
డైరీ తీసుకోవచ్చు.
ఇక మామూలుగా మనం డయాబెటీస్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇచ్చే మెడికేషన్ ఎలా ఉంటుంది? ఏ స్టేజ్ తర్వాత ఇన్సులిన్కి వెళ్ళిపోతారు? కొంచెం తెలియజేస్తారా మేడం?
ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్కలా ఉంటుంది. లైక్ వాళ్ళకి డయాబెటీస్తో పాటు ఒబేసిటీ ఉందా, లేదా ఏమైనా కిడ్నీ ప్రాబ్లం ఉందా, ఇంకా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఏమైనా హార్ట్ ప్రాబ్లం ఉందా, దీన్ని బట్టి మనం మెడిసిన్స్ అనేది మారుతుంది. ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్కలా ఉంటుంది. అండ్ ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాగా రెస్పాండ్ అవుతుంది. సో దాన్ని బట్టి ఇప్పుడు ఇన్సులిన్ ఎవరికి అవసరం అంటే మనకి కొన్ని సైన్స్ ఉంటాయి. లైక్ బాగా వెయిట్ లాస్ అయిపోయి పర్సన్ బాగా లీన్గా ఉన్నాడు, ఇన్సులిన్ డెఫిషియన్సీ లాగా అనిపిస్తున్నాడు అంటే అప్పుడు మనం స్టార్టింగ్లోనే ఇన్సులిన్ పెట్టుకోవచ్చు. లేదు మనం ఎన్ని మెడిసిన్స్ వాడినా షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు, అప్పుడు కూడా ఇన్సులిన్ అడ్వైస్ చేస్తారు డాక్టర్స్. లేదు మెడిసిన్స్తో కంట్రోల్ అవుతుంది అంటే మెడిసిన్స్తోనే కంట్రోల్ చేసుకోవచ్చు. మెడిసిన్స్తో పాటు లైఫ్ స్టైల్, డైట్ కూడా మనం కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఓన్లీ లైఫ్ స్టైలే ఫాలో అవుతాను, మెడిసిన్స్ తీసుకోను, ఓన్లీ డైటే ఎక్సర్సైజ్ చేస్తాను అంటే అది కూడా కష్టమే. మనం మెడిసిన్స్ తీసుకొని ఇట్లా డైట్ ఎక్సర్సైజ్ కూడా ఫాలో అయితే అప్పుడే షుగర్ కంట్రోల్ అవుతుంది.
ఈ షుగర్కి వాడే మెడిసిన్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని, మిగతా ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడి చాలా ఇబ్బంది పడుతున్నారని అంటున్నారు మేడం. అది ఎంతవరకు నిజం?
షుగర్కి వాడే మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కంటే షుగర్కి మనం మెడిసిన్స్ వాడకుండా షుగర్ని అలా వదిలేస్తే షుగర్ లెవెల్స్ ఎక్కువ అయిపోయి మన బాడీలో అన్ని ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడతాయి. మనం ఆ మెయిన్ ఎఫెక్ట్స్ మీద భయపడాలి. షుగర్కి వాడే మెడిసిన్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ. అవి వచ్చినా కూడా అవి మనకి జిఐ ఇష్యూస్, ఏమైనా మైల్డ్గా అసిడిటీగా ఉండడము, పొట్టలో బ్లోటింగ్ లాగా అనిపించడము, ఇలాంటివి కామన్గా వస్తాయి. కానీ షుగర్ మెడిసిన్స్ వల్ల ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ ఏం పడదు.
జనరల్‌గా ఇండియన్స్‌లో షుగర్ అంటే మామూలుగా మనం తీసుకునే రైస్ ద్వారా ఎక్కువ అవుతుందంటారు. రైస్ తీసుకోవడం వల్లనే డయాబెటీస్ పెరుగుతుంది అంటారు. కానీ ఇప్పుడు మార్కెట్‌లో జీఐ తక్కువ ఉన్న రైస్ అని వస్తున్నాయి. అవి వాడవచ్చా? వాడకూడదా?
రైస్ తీసుకోవచ్చు, క్వాంటిటీ అనేది తక్కువ తీసుకోవాలి. రైస్ తీసుకున్నప్పుడు అదే చెప్పా కదా, ప్లేట్లో 1/4 రైస్ తీసుకుంటే హాఫ్ ప్లేట్ వెజిటబుల్స్ ఉండాలి, ఇంకో 1/4 ప్రోటీన్ ఉండాలి. సో ప్రోటీన్తో ఫైబర్తో కలిపి తీసుకున్నప్పుడు రైస్ షుగర్ లెవెల్స్ అనేది స్పైక్ అవ్వదు, తక్కువ ఫాస్ట్గా పెరుగుతుంది. అదే ఓన్లీ రైసే ఎక్కువ ఎక్కువ తీసుకుంటే అప్పుడు స్పైక్ అవుతుంది. ఇప్పుడు గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే మనం ఏదైనా కార్బోహైడ్రేట్ తిన్న తర్వాత అది ఎంత ఫాస్ట్గా మన బ్లడ్లోకి షుగర్ లెవెల్స్ పెరుగుతుంది అనేది glycemic index. Glycemic index less than 55 ఉంటే అది తక్కువ ఉన్నట్టు, అది 55 to 70 ఉంటే మీడియం రేంజ్లో ఉన్నట్టు. రైస్కి 70 ఉంటుంది గ్లైసెమిక్ ఇండెక్స్. సో ఇప్పుడు మనం దాన్ని ఫైబర్తో ప్రోటీన్తో కలిపి తిన్నప్పుడు అది నువ్వు వైట్ రైస్ తిన్నా కూడా స్పైక్ అనేది తక్కువ ఉంటుంది. బ్రౌన్ రైస్ తింటే ఇంకొంచెం తక్కువ ఉంటుంది స్పైక్.
మేడం, మామూలుగా ఒక్కసారి డయాబెటీస్ మెడికేషన్ స్టార్ట్ చేశాక పేషెంట్స్ డయాబెటీస్ సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే మెడిసిన్ జనరల్‌గా భోజనానికి ముందు తీసుకోవాలా? తర్వాత తీసుకోవాలా? ఒకవేళ స్కిప్ చేస్తే ఏంటి? వాళ్ళు ఎక్కడన్నా ప్రయాణంలో ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఒకవేళ ఇన్సులిన్ కానీ మీకు ప్రెస్క్రైబ్ చేసింటే ఇన్సులిన్స్ మోస్ట్లీ అంటే 2 టైప్స్ ఉంటాయి. అది షార్ట్ యాక్టింగ్ అయితే బిఫోర్ ఫుడ్ తీసుకోవాలి, లైక్ 15 minutes before food తీసుకునే ఉంటాయి, లేదు ఇమీడియట్లీ బిఫోర్ ఫుడ్ తీసుకునే ఉంటాయి. దాంట్లో మళ్ళీ చాలా టైప్స్ ఉంటాయి. మీ డాక్టర్ ఎలా చెప్పారో అలా కరెక్ట్గా ఫాలో అయిపోండి. కొంతమంది ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు ఇన్సులిన్ తీసుకొని ఫుడ్ తినడం మర్చిపోతారు, అట్లా చేస్తే షుగర్ డౌన్ అవుతుంది. అది ఒకటి జాగ్రత్త తీసుకోవాలి. అండ్ మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ ఒక్కొక్క ట్యాబ్లెట్ ఒక్కొక్కలా ఉంటుంది. లైక్ కొన్ని తినడానికి ముందు వేసుకునే ఉంటాయి, కొన్ని తిన్న తర్వాత వేసుకునే ఉంటాయి. అది కరెక్ట్గా మీకు మీ డాక్టర్ ఎలా చెప్పారో అది అలా ఫాలో అయితే బెటరు. అండ్ కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, గ్లిమిపరైడ్, గ్లిక్లాజైడ్, ఇలాంటి ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు ఫుడ్ తినడం మర్చిపోతే డౌన్ అవుతుంది షుగర్. సో దాన్ని బట్టి మీరు టైం టు టైం అనేది ఫుడ్ తినడం అండ్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం కరెక్ట్గా ఫాలో అయితే బెటర్.
ఇంకా ఇందాక మనం ఫ్రూట్స్ గురించి మాట్లాడుకున్నాం మేడం. స్వీట్స్ ఉన్న ప్రతి ఫ్రూటు మానేయాలా? లేదు ఒక ఫ్రూట్స్ తింటే పెద్ద ఎఫెక్ట్ ఏం పడదా? ఇది చాలామంది అడుగుతున్న ప్రశ్న. ఫ్రూట్స్ మొత్తం మానేయాలా? Any sweet fruit?
మెయిన్గా ఫ్రూట్స్లో మనకి ఎక్కువ షుగర్స్ ఉండేవి అంటే మ్యాంగో అవాయిడ్ చేయాలి, బనానా అవాయిడ్ చేయాలి, సపోటా అవాయిడ్ చేయాలి, గ్రేప్స్ అవాయిడ్ చేయాలి. ఈ 4 అవాయిడ్ చేయాలి. మిగతా ఫ్రూట్స్ తినచ్చు.
బాగా ఎక్కువ రైప్ అయిపోయి ఎక్కువ తీయగా ఉండే ఫ్రూట్స్ కాకుండా కొంచెం తక్కువ రైప్ ఉన్న ఫ్రూట్స్ తినొచ్చు.
ఎనీ ఫైబర్ ఉన్న ఫ్రూట్స్ తిన్నా.
ఎనీ ఫైబర్ ఉన్న ఫ్రూట్స్ తినొచ్చు. అండ్ ఫ్రూట్ జ్యూసెస్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఫ్రూట్స్ డైరెక్ట్గా తినాలి.
మేడం, మీరు మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించి చాలా విలువైన సమాచారాన్ని అందించారు డయాబెటీస్ గురించి. డయాబెటీస్ అంటే ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే వివరాలు తెలియజేశారు. అందుకు మా శ్రోతల తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. విన్నారు కదా, డయాబెటీస్ అంటే లైఫ్ సెంటెన్స్ కాదు, ఇది మేనేజ్ చేసుకోవాల్సిన ఒక కండిషన్ మాత్రమే. ప్రాపర్ కేర్తో మనం హెల్తీగా, యాక్టివ్గా ఉండవచ్చు. అందుకనే మనం డయాబెటీస్ గురించి అవగాహన కల్పించుకొని మరిన్ని జాగ్రత్తలు తీసుకొని హెల్తీగా ఉందాం. ధన్యవాదాలు. నమస్కారం.
Thank you. నమస్కారం.